హాయ్ ఫ్రెండ్స్, బెల్లం మామిడికాయ ఎలా చేసుకోవాలో చూసేద్దాము.
ముందుగా
ముందుగా మామిడికాయని బాగా వాష్ చేసుకొని మీకు కావాలనుకుంటే తొక్క తీసేయచ్చు, లేదంటే తొక్కతోనే ఉడకబెట్టుకోవచ్చు. నేనైతే తొక్క తీయకుండానే ఉడకబెట్టుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. అసలు మామిడికాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చక్కగా మామిడికాయ ముక్కల్ని ఒక పాన్లో అయితే వేసుకొని చక్కగా ఉప్పు కారం వేసి చక్కగా ఉడకబెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని అది బాగా ఉడికిన తర్వాత మనం అందులోని కొంచెం బెల్లం అయితే బాగా తురుము పెట్టుకోవాలి.
బెల్లం
కావాల్సినంత బెల్లం అయితే వేసుకొని మంచిగా అయితే యమ్మీగా అయితే ఉంటుందండి.
మీరు
ఒకవేళ తొక్క తీయనట్టుగా అయితే సాఫ్ట్గా అయితే అయిపోతుంది. చూసారు కదా, ఇలాగా ఉప్పు కారం బాగా స్మెల్ అంతా పోయేలాగైతే బాగా ఉడకబెట్టుకోవాలి. ఆ ఉడికిన తర్వాతే మనం బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం వేసాక కూడా దగ్గరికి కొంచెం బాగా ఉడికితే పాకంలాగా అయితే వస్తుంది. ఆ వచ్చిన తర్వాతే మనం దించుకోవాలి. చూసారు కదా, నేనైతే అలాగ దగ్గరికి అంతా బాగా ఉడికేలాగైతే ఉంచుకున్నాను. వాటర్ లాగా అయితే ఉంచుకోకండి, అంత టేస్ట్ ఉండదు. కొంచెం జిగుమానంగా వచ్చిన తర్వాత అయితేనే దించండి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక టూ త్రీ డేస్ అయితే చక్కగా తినేయచ్చు. ఆ టూ త్రీ డేస్ వరకు ఉండదులేండి, వెంటనే అయిపోతుంది, టేస్ట్గా ఉంటుంది.
పోతుంది.
మీరు కూడా తప్పకుండా చేసుకొని మీకు ఎలాగొచ్చింది రెసిపీ అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి.